మా అధ్యక్షులకు, అలాగే వెంకటేష్ గారికి, విద్యార్థి విద్యార్థులకు నా యొక్క నమస్కారాలు. స్త్రీ అంటే మాతృమూర్తి, స్త్రీ అంటే తల్లి. తల్లిగా ఇప్పుడు మనం అందరము కూడా కంటేనే తల్లి కాదు, కానీ ఈమెను మాత్రం ఈరోజు మనము అంటే వెనుకబడిన కులాలే అని కాదు, ఆనాడు 1831లో సిచ్యువేషన్ ఎలా ఉండింది భారతదేశం యొక్క పరిస్థితులు అని అంటే, జాతీయ ఉద్యమంలో పాల్గొనలేక నిస్సహాయ స్థితిలో బానిసల బతుకులు బతికే టైం అది. మనకి 1857లో ఒక తిరుగుబాటు అనేది వచ్చింది, దాన్ని మనం సిపాయిల తిరుగుబాటు అంటాం. సో సిపాయిల తిరుగుబాటు ఆంగ్లేయుల మధ్యన ఏమందంటే, మమ్మల్ని స్వేచ్ఛ సమానత్వంగా మీతో పాటు మమ్మల్ని కూడా మనుషుల్లా చూడండి అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళకు విన్నవించుకున్నాం మనం ఆ టైంలో 1857. కానీ ఈ మహాతల్లి 1831లోనే భారతీయుల యొక్క స్వేచ్ఛ సమానత్వాలను ముందుగా అప్పటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, మూడో నమ్మకాల ప్రకారము ఏమని అంటారు, తొట్లకే పుట్టంగానే ఏం చేసేవాళ్ళు అంటే బాసింగ కట్టేవాళ్ళట. బాసింగ అంటే తెలుసు కదా, పెళ్లి చేసేవాళ్ళు. అలాంటి రుగ్మతలు ఉన్న విశ్వాసాలతో కూడుకున్న భారతీయ సమాజం పైన మొట్టమొదటి మహిళా ఉద్యమం ఎవరు అని అంటే ఈమె. మనం ఎవరెవరో పేర్లు చెప్పుకుంటాం, కానీ అది కాదు. ఎందుకు అని అంటే తెలంగాణ ప్రభుత్వానికి ఒక thank you చెప్పుకుంటాను ఈ రోజు నేను. ఎలానంటే టీచర్స్ డే మనం ఎవ్రీ సారి మనం టీచర్స్ డే ఎప్పుడు జరుపుకుంటాము అని అంటే సర్వేపల్లి రాధాకృష్ణ అని అంటే ఆయన ఎవరు? ఒక మ్యాన్. కానీ ఉమెన్ అంతకన్నా ముందే స్త్రీ యొక్క సాధికారత కోసము, స్త్రీ ముందడుగు కోసము, స్త్రీ స్వేచ్ఛ సమానత్వం కోసము పోరాడిన మొదటి వ్యక్తి. అవును మేడం, ఈమె పెద్ద ధనవంతురాలా కాదు. ఒకటి అంటున్నాను, ధనముతోనే ఏది కొనలేము. ఒక ఉద్యమం చేపట్టాలి అన్నా, ఒక సమాజంలో చైతన్యము కావాలి అన్నా గట్స్ ఉండాలి. అవి ఏ దానికి కూడా అంటే పైసలు పోసే నాయకత్వాన్ని కొనొచ్చు, కానీ ఇలాంటి నాయకత్వాన్ని ఎవ్వరూ కొనలేరు. ప్రజల్ని చైతన్యవంతులు చేశారు అని అంటే ఆ రోజుల్లోనే ఆమెను ఎక్కువగా కూడా మన భారతీయ స్త్రీలే చిత్రించుకున్నారు. ఎలానంటే జ్యోతిరావు ఫులే గారు కూడా ఇద్దరు కలిసి కూడా ఒక ఏం చేశారు అని అంటే ఒక కులాంతర వివాహం చేశారు. ఎందుకంటే పొలిటికల్ సైన్స్ చెప్తాను కాబట్టి మొత్తం కూడా అవగాహన కూడా నాకు ఈమె గురించి కానీ, వారి భర్త ఫులే గురించి కానీ కూడా కొద్ది అవగాహన ఉంది. అప్పట్లో కులాంతర వివాహం చేసిన తర్వాత ఎలా అని అంటే ఏ విధంగా ఉండింది ఆ టైంలో అని అంటే, కులాంతర వివాహం చేస్తే వీళ్ళని చంపడానికి, వాళ్ళని చంపడానికి కూడా వెనుకాడలేదు సమాజం. అది ఎవరి సమాజమో కాదు, బ్రిటిష్ వాళ్ళు కాదు, మనమే. మనకు మనమే శత్రువులం. మన సమాజం ఇంకా కూడా ఇప్పటికీ కూడా ఎలా ఉంది అంటే అంధకార విశ్వాసంలో ఉంది. అంటే స్త్రీ ఇంతే చదవాలి, ఇలాగనే ఉండాలి. సో ఏంటి అని అంటే ఇలాగనే ఉండాలి అని అనేది నా ఒపీనియన్ అని అనేది కాదు, సమాజం యొక్క ఒపీనియన్. స్త్రీకి కట్టుబాట్లని 18 లోపలనే ఈమె ముందు చదువు ముఖ్యం, తనను తనంగా కుటుంబాన్ని పోషించుకోవాలి అన్నా, ఏది మంచో ఏది చెడో తెలుసుకోవాలన్నా, స్త్రీకి ముఖ్యంగా సాధికారత సాధించాలి అన్నా విద్యని తెరపైకి తెచ్చిన ఆ మహాతల్లి అమ్మ. ఈరోజు మనము ఎందుకనంటే మన అమ్మ మనల్ని 9 నెలలు మోసి కన్నది, ఓకే, కానీ ఈమె ఈ రోజటి వరకు సమాజంలో మనకు బాట అంటారు కదా, పెద్దగా గోల్డెన్ అంటే ఇక్కడ కార్పెట్ వేసింది, రెడ్ కార్పెట్ వేసిన మహాతల్లి ఎవరు అని అంటే సావిత్రి బాయి ఫులే. అలాగనే నేటి యువత బాలబాలికలు కానివ్వండి, ఇప్పుడు మీకు చెప్తున్నాను యువత ఎలా అని అంటే ఇప్పుడు చెప్తున్నారు సార్ వాళ్ళందరూ కూడా ఈమె గురించి అనుకున్నారు. ఒకే ఒక్క అమ్మాయి లేసింది. ఒకటి మెయిన్ ఏంటి అని అంటే స్త్రీకి కావాల్సింది ధైర్య సాహసాలు, అవి ప్రతి ఒక్క స్త్రీకి ఉండాలి. విద్యతో పాటు ఏముండాలి? ధైర్య సాహసాలు. తనను తనుగా ఎదుర్కోవాలి అని అంటే ముందు ఏమవసరము? విద్య అవసరము. సో మనకు మనంగా వ్యక్తిత్వ ఏమంటాము, వ్యక్తిత్వం పైన మన వ్యక్తి విశ్వాసం ఉండేది. సో కాన్ఫిడెంట్ అనేది ముఖ్యం. మన మీదనే మనకు విశ్వాసం లేదు, ఇక మంది గురించి ఏం చెప్తాము, సొసైటీ గురించి ఏం చెప్తాము. ముందుగా మీకు ఎప్పటికీ కూడా గర్ల్స్ చెప్తాను, ముందు ఏంటి అని అంటే ధైర్యంగా ఎదుర్కోండి. ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ధైర్యంగా ఉండండి. ఒక్కరు కూడా లేవలేదు, ఒక్క అమ్మాయి లేసింది. ఒక్క అమ్మాయి ఏమంటే సావిత్రిబాయి తెలుసా మీకు అందరికీ? తెలియదా? ఒక క్వశ్చన్ వేసుకోండి గర్ల్స్. 1830లోనే మన సమాజంలో ఆమె పోరాడింది. భారతీయుల యొక్క సమాజంలోనే సూటిపోట్లు మాటలు ఆమెని ఇచ్చేసాం. ఎవరో కాదు, పరాయి దేశస్తులు వచ్చి ఇంకా మనకేమిచ్చారు అని అంటే ఫ్రీడమ్ ఇచ్చారు. కానీ కొట్లాడిన మొట్టమొదటి వ్యక్తి, సమాజం పైన తిరుగుబాటు చేసిన వ్యక్తి ఎవరు? ఒక స్త్రీయే. ఆ స్త్రీని మనం ఏం చేసినాము అని అంటే ఇప్పుడు ఇక్కడ సార్ చెప్పారు ఏంటి అని అంటే ఎవ్వరు ఏమి గురించా ఎవరేమైనా పర్వాలేదు, నేను నా లక్ష్యాన్ని చేరుకుంటా అని అంటే నేను అనుకున్నది సాధించుకుంటా అనని ఆమె కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా ఏం చేసింది అని అంటే ఒక చీర బ్యాగ్లో పెట్టుకున్నది. చాలామంది మనమే ఆమెను ఏం చేసినాము అని అంటే నీచంగా మాట్లాడారు.
అలాంటి సమాజం ఈ రోజు ఉంది. అలాంటి సమాజానికి ఎదురు ఈదాలి. అలాంటి సమాజానికి ఎప్పుడైతే స్త్రీ ఎదురీదుతుందో ఆమె నిజంగా ఇంకా మీరు డీప్గా వెళ్ళండి. మీరు ఇక్కడ ఏంటి అని అంటే ఆమె గురించి ఇంకా మీరు వాట్సాప్లో కానీ ఏంటంటే అక్కడ నుంచి చూడండి, నిజంగా ఈమె యొక్క ఔన్నత్యం గురించి మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఎవ్వరు తెలియకుండానే కూర్చున్నారు. ఈ రోజు అందరూ కూడా మొబైల్స్ ఉన్నాయి. ఆమె చేసిన సేవలేమిటి, ఆమెకు కూడా వాళ్ళు కూడా ఏం పెద్దగా వాళ్ళు లేదమ్మా, తినడానికి కూడా లేదు. ఆ రోజు కాలంలో పూలేకు కూడా తినడానికి తిండి లేదు. కానీ అంటే అటాచ్మెంట్, భార్యాభర్తల యొక్క అటాచ్మెంట్ ఈ రోజు బాలికలు, ఆ రోజు ఆమె గృహిణి కదా, నేను కూడా ఒక కుటుంబాన్ని పోషించుకొని ఉంటే చాలు అని అనుకునింటే ఈ రోజు మన భారతీయ స్త్రీకి మనుగడ కరువయ్యేదేమో. ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆమె బర్త్డే రోజు నిజంగా ఈ రోజు వీళ్ళకు కూడా thanks చెప్పాలి. జాగృతి ఏమైనా మీకు కూడా సార్, సేవా సమితి వాళ్ళు ఎలా అంటే ఒక ఇన్స్పైర్ ఆమె ఒక ఏమంటాము స్త్రీలకు ఈరోజు ఎంతో ఇన్ని ఉన్నా, ఇన్ని ఏమనంటే అవకాశాలు ఉన్నాయి, ఈ రోజు ఉన్నాయి, మీకు వడ్డించిన ఇస్తారు. కానీ ఈ రోజు కూడా మీరు సమానత్వాన్ని కోల్పోతున్నారు, స్వేచ్ఛని కోల్పోతున్నారు. ఒక నలుగురు వచ్చి ఇలా మాట్లాడలేకపోతున్నారు. అవి ఉన్నా వేస్టే నాకు తెలిస్తే. ఎలానంటే ముందు ధైర్యం కావాలి. ఆ రోజు ఆమెకు భర్త చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన లక్ష్యాన్ని తుద వరకు కూడా ఏం చేసింది, పోరాడింది, సమాజాన్ని పక్కకెట్టింది. నా లక్ష్యం ఒకటే, ఆ లక్ష్యాన్ని చేరించాలి, స్త్రీలని ఉన్నత శిఖరాలు ఏమని అంటాము అధిరోహించాలని ఆమె పాటుపడ్డదమ్మా. ఆమెకేమి మనము ఏమని అంటాము, ఈరోజు ప్రభుత్వాలు ఆమెను ఒక్క రోజు గుర్తించాయని అంటే తెలంగాణ ప్రభుత్వానికి many many thank you చెప్తున్నా. ఎందుకంటే ఇన్ని రోజులు ఎవరో తెలియదు. మనం ఎవరెవరో గురించో చెప్పుకుంటాం, సెలబ్రిటీస్ హీరోయిన్లు అని చెప్పుకుంటాము, సెలబ్రిటీస్ హీరో అని చెప్పుకుంటాము. కాదమ్మా, వీళ్ళమ్మ జ్యోతిరావు ఫులే అంతకన్నా ముందే 1830లో కూడా ఆయన కూడా చాలా సేవలు చేశారు. ఒక చిన్న ఇల్లునే ఒక పాఠశాల చేశారు, వితంతు వివాహాలను చేశాడు. ఆ వితంతులకు ఒక ఏమనంటే పురుడు పోసారు ఆ ఇంట్లోనే, తిండింగ లేకపోతే కూడా. ఆ వితంతు యొక్క అత్తమామలు కూడా బయటికి దొబ్బితే భర్త చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లోనే. ఈ పొద్దు రేపు మనం చుట్టాలు వస్తేనే ఏం పెట్టాము, ఫుడ్ పెట్టాము, ఇన్ని ఉండి. కానీ ఆ రోజుల్లో కూడా ఆ టైం చూసుకొని పెట్టింది చూడు, నిజంగా మహాతల్లేనమ్మా. మరి ఆమెను జనని అని అంటాము, మహాతల్లి అని అంటాము. మరి మన తల్లులు ఇప్పుడు పెడుతుంది, మన తల్లులు అనేది ఇంకా అనట్లేదు. కానీ ఈ రోజు మనము స్మరించుకునే రోజు ఉంది కాబట్టి నిజంగా చాలా సంతోషదాయకం సార్. ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి మీ అందరికీ కూడా thank you తెలియజేస్తున్నాను.